కరీంనగర్ నగరంలోని తెలంగాణ చౌక్లో ఘనంగా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఎనభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ జెండాను కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ ఎగరవేశారు. నాడు స్వాతంత్రోద్యమాన్ని ఎంతగానో ముందుకు తీసుకువెళ్లిన మహోన్నతమైన వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో ఆనాడు ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని స్థాపించడం జరిగిందని తెలిపారు. దేశంలో ఒక ప్రత్యామ్నాయ విధానమే లక్ష్యంగా నిరంతరం ఉద్యమాలు చేస్తూ ప్రజల కోసం పనిచేస్తూ ప్రజాశ్రేయస్సే లక్ష్యంగా ఫార్వర్డ్ బ్లాక్ ముందుంటుందని తెలిపారు. దేశం కోసం నేతాజీ, ప్రజల కోసం ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ అని నినాదంతో ఎంతగానో ముందుకు వెళ్లి రాజకీయంగా ఎన్నో విజయాలను సాధించినట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కురువేలి శంకర్, ప్రశాంత్ కుమార్, విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు అతికం రాజశేఖర్ గౌడ్, యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బద్రి నేత, టీయూసీ నాయకులు పాల్గొన్నారు.
కోసం పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తామన్న సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం నీటును పూర్తిగా పేపర్ లీకేజ్ చేసి విద్యార్థులను ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులను ఈరోజు నష్టపరిచే పరిస్థితుల్లో తీసుకొచ్చింది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా కూడా ఉద్యమాలు చేయబోతున్నాం. అంతేకాదు, సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించాలని చెప్పే సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర విద్యాశాఖ మంత్రిని బర్తరఫ్ చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు ఎవరికి స్కాలర్షిప్ లేవు, ముసలులకు పెన్షన్ లేదు, మహిళలకు నిరుద్యోగ మహిళలకు వృత్తి లేదు, నిరుద్యోగ వృత్తి లేదు. ఇట్లాంటి అనేక అంశాల మీద జూలై మొదటి వారంలో మా పార్టీ ఆధ్వర్యంలో కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం ముందు భారీ ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజలు కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపిస్తా ఉన్నాం.